అందరికీ నమస్కారం అండి. సాధారణంగా ప్రతి ఒక్కరూ హనుమంతుడిని పూజ చేస్తూ ఉంటారు. ఆంజనేయ స్వామి ఆలయం లేని గ్రామం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరూ ఇంట్లో తప్పకుండా ఆంజనేయ స్వామిని పూజ చేస్తూ ఉంటారు. ప్రతి మంగళవారము ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి ఆకు పూజ చేయిస్తూ ఉంటారు. ఏ దేవుడికైనా పూజ పూర్తయిన తర్వాత తప్పకుండా నైవేద్యాన్ని సమర్పిస్తూ ఉంటాము. దేవుళ్లకు ఇష్టమైన నైవేద్యం సమర్పించినట్లయితే భక్తులు దేవుళ్లకు ఇష్టమైన నైవేద్యం సమర్పించినట్లయితే వారి యొక్క అనుగ్రహము పొందవచ్చని భక్తులు నమ్ముతుంటారు. ఉదాహరణకు గణేశుడిని పూజ చేసిన తర్వాత ఉండ్రాళ్లను, లడ్డూను నైవేద్యంగా పెడతాము. కృష్ణుడిని పూజ చేసిన తర్వాత వెన్న సమర్పిస్తాము. అలాగే పరమేశ్వరుడికి పాలతో అభిషేకం చేస్తాము. వాయుపుత్రుడైన హనుమంతుడికి పూజ పూర్తయిన తర్వాత మినుములు, మిరియాలతో చేసిన 108 వడలను నైవేద్యంగా సమర్పిస్తుంటాము. అసలు కథ తెలియని వాళ్ళు మినుములు బలమైన ఆహారం కాబట్టి అలా సమర్పిస్తుంటారని అనుకోవచ్చు. ఇది కూడా ఒక కారణమైతే అయి ఉండవచ్చు. కానీ వడమాలను సమర్పించటం వెనక కొన్ని పురాణ కథలు కూడా ప్రచారంలో ఉన్నాయి. హనుమంతుడు తన చిన్నతనంలో చేసిన చిలిపి చేష్టలు మనందరం వినే ఉంటాము. ఆ సమయంలో జరిగిన ఒక కథే ఈ vadamala సమర్పించటం వెనుక ఉన్న కారణము. పసివాడుగా ఉన్నప్పుడు హనుమంతుడు కనిపించిన ప్రతి ఒక్కదానిని తినాలి అనుకుంటూ ఉంటాడు. ఆకలిగా ఉన్న సమయంలో ఎర్రగా కనిపించిన సూర్యుణ్ణి చూసి పండుగ అనుకుంటాడు. ఆకాశంలోకి ఎగిరి ఆ ఎర్రటి పండు అందుకోవాలని చాలా కుతూహలంతో వేగంగా వెళుతుంటాడు. అదే సమయంలో గ్రహణకాలం సమీపిస్తుండటంతో రాహువు కూడా సూర్యుడికి అడ్డంగా వస్తూ ఉంటాడు. అప్పటికే ఆకలి మీద ఉన్న హనుమంతుడు తన తోవకు అడ్డు వచ్చిన రాహువును ఒక తన్ను తన్ని పక్కకు పంపేస్తాడు. రాహువుకు అవమానం జరిగిందన్న విషయం తెలుసుకున్న ఇంద్రుడు ఆవేశంతో రగిలిపోయి తన ఆయుధాన్ని సంధిస్తాడు. అది ఆంజనేయస్వామి దవడకు తగులుతుంది. దవడను హను అని పిలుస్తారు కాబట్టి అప్పటినుంచే ఆయనకు హనుమంతుడు అనే పేరు వచ్చింది. వాయుపుత్రుడైన హనుమంతునికి గాయం కావటంతో వాయుదేవుడు ఆగ్రహిస్తాడు. అన్ని లోకాలలో గాలి వీచటాన్ని ఆపేస్తాడు. దాంతో దేవతలంతా వచ్చి వాయుదేవుణ్ణి శాంతింపచేయటానికి ఆంజనేయుడికి తమ వద్దనున్న వరాలన్నీ ప్రసాదిస్తారు. ఆ సమయంలో రాహువు కూడా వరమిచ్చి హనుమంతుని ఆరాధించేందుకు వచ్చిన వారు మినుములతో చేసిన వడలు నైవేద్యంగా పెట్టినట్లయితే వారి యొక్క రాహుదోషాలు తొలగిపోతాయని చెప్తాడు. రాహువు చూడటానికి సర్పాకారంలో ఉంటాడు. అందువలన వడలను మాల రూపంలో అందిస్తారు. హిందూ ధర్మంలో 108 అనే సంఖ్యకు చాలా ప్రాధాన్యత ఉంది. అందుకే 108 వడలతో ఆంజనేయ స్వామికి వడమాలను నైవేద్యంగా సమర్పిస్తారు.
ఉత్తర భారతదేశంలో మాత్రము హనుమంతుడిని పూజించటానికి వచ్చిన వారు రాహువును ప్రసన్నం చేసుకోవటానికి జిలేబీ సమర్పిస్తుంటారు. కేవలము దక్షిణ భారతదేశంలో మాత్రమే మినుములు, ఉప్పు, మిరియాలు కలిపిన వడలతో నైవేద్యం సమర్పిస్తుంటారు. కేవలము రాహుదోషమే కాదు, శనిదోషం ఉన్నవారు కూడా హనుమంతుడికి వడలను నైవేద్యంగా సమర్పించి దోష నివారణ జరగాలని కోరుకుంటారు. ఆంజనేయుడు పుట్టింది శనివారము, ఆంజనేయుడు జన్మించింది శనివారం. ఆ వారానికి అధిపతి శనీశ్వరుడు. ఆ రోజు శనివారం రోజు పుట్టిన హనుమంతునికి ఇష్టమైన మినుములు గనక సమర్పిస్తే ఇద్దరి యొక్క అనుగ్రహము లభిస్తుందని నమ్ముతుంటారు. శనీశ్వరుడికి నైవేద్యంగా నల్లటి వస్తువులలో దేనిని పెట్టినా ఆయనకు చాలా ఇష్టము. శనిదోషం ఉన్నవారు మినపవడలను చేసి శనివారం రోజు ఎవరికైనా పంచినట్లయితే చాలా మంచిదని పురాణాల్లో చెప్పబడింది. ఇదండి హనుమంతుడికి vadamala సమర్పించటం వెనుక ఉన్న అసలు కారణము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్గా వస్తాయి.